శ్రీజేసునాథ కరుణామృతపారీజా శ్రీ సత్యమాగశరణాగతీనబు శ్రీబేత్మపురవత్ర శ్రీకన్యకామరియజం భజయేశురాజం శ్రీక్రీస్తునాథరలోపుత్ర श्री शक्ति युक्त विनिवेशिन दक्षिणस्ता मेघाधिरूढ महिमान्वित दिव्य तेजा श्री कन्या कामरियजम भजे येसुराजम परिभूषित पावन मूर्तिमयो సత్య మమానస్యుధాహరి విలసల్లలియ ప్రణతోస్మి విభు మరం రాజాదిరాజ నిజ రక్షక్యమూర్తే యూదాజిరాజనజరే నివాసయేషు पापा निवार विशुद्ध सुखद भजता श्रीकन्याम ये सुराज రక్తస్రవం సిలువ భార భరంతమాతం లోకస్య పాప పరిహారమా మనుషేయం యజ్ఞేసు చాత్మ బలిదాన నిరూప రూపం శ్రీ కన్యా కామర్యజం భజ యేసురాజం దేవునికి స్తోత్రం హల్లెలూయా హల్లెలూయా